సార్, మీరు ఒక మాజీ ప్రభుత్వ ఉద్యోగి. ఈ నేపథ్యంలో ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళకి పెరిగిన ఖర్చుల దృష్ట్యా కానీ 4,000 రూపాయలు నేను పెన్షన్ పెంచుతాను అని చెప్పి chandrababu naidu గారు చెప్పారు. అలాగే అధికారులే నేరుగా ఇళ్ళకెళ్ళి వాళ్ళకి ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు సార్?
ఎంతవరకు అంటే వాళ్ళకి మందుల ఖర్చులకు కానీ, వాళ్ళ జీవన భృతికి కానీ కొంతవరకు ఉపయోగపడుతుంది. 60-70% ఉపయోగపడుతుంది వాళ్ళకి.
సో ఏ పనులు చేసుకోలేని వాళ్ళే అనే కదా సార్ వృద్ధులకి ఇచ్చేది పెన్షన్.
చేసుకొని వాళ్ళు ఇచ్చేది అంతేగా.
అసలు ఈ వృద్ధాప్య పెన్షన్ విధానం ఎందుకు అమలు చేశారంటారు మామూలుగా?
ఎందుకంటే వీళ్ళు పని చేసుకోలేరని 60 ఏళ్ళు దాటిన తర్వాత ఓపిక ఉండదు కదా, అందుకని పని చేసుకుని అంటారని పెట్టారు.
అవును, జీవితంలో అలసిపోయి ఉంటారు, ఇంక పనులు చేసుకునే పరిస్థితి ఉండదు.
అవును,
సో అలాంటి వాళ్ళకు ఒక రూపాయి ఇస్తే సంతోషం, కానీ ఆటో వాళ్ళకి 10,000 అని, లేదా మంగళ వాళ్ళకి 10, అసలు ఇవన్నీ అవసరమా సార్?
అవన్నీ అనవసరం, వేస్ట్ ఖర్చులు
ఇవన్నీ ఆలోచించే ఓట్లు వేసారంటారా మొన్న ప్రజలు?
అంతేగా మరి. ఆలోచించి వేశారు, అభివృద్ధి లేదని అది ఒకటి మెయిన్ పాయింట్.
అవును, ఎక్కడా కూడా రోడ్లు కానీ,
సంక్షేమం, రోడ్లు కానీ డెవలప్మెంట్ లేదు అసలు.
మరి ఉద్యోగస్తుల్లో కూడా సార్, ఉద్యోగస్తులు కూడా తీవ్ర వ్యతిరేకత.
అది ఉద్యోగస్తుల్లో కూడా వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి సరిగా శాలరీస్ సరిగా ఇవ్వాల ఫస్ట్ తారీఖు, ప్లస్ వాళ్ళకి ఎరియర్స్ కానీ
అవును, ఇచ్చిన హామీలు ఏవి కూడా.
పిఆర్సీ కానీ సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు వచ్చినాక వారం రోజులు, అది చేయలేదు.
అవును.
దానివల్ల వాళ్ళకు కూడా వ్యతిరేకత వచ్చింది. అది
సో దీనికి తోడు సరే అభివృద్ధి మీరు అన్నట్టుగానే పరిశ్రమలు తేవడం, ఉద్యోగ అవకాశాలు కల్పించడం. chandrababu naidu గారు మొన్న సీఎం అయిన తర్వాత వెంటనే ఆయన మెగా డిఎస్సి మీద నోటిఫికేషన్ మీద ఆయన సంతకం పెట్టడం కానీ, సో నాయకుడు అంటే ఇలాగే కదా సార్ ఉండాలి.
అంతేగా మరి,
ఓ పక్క పోలవరం పరుగులు పెట్టిస్తున్నాడు, మరోవైపు అమరావతి అంటున్నాడు.
అదే చేస్తున్నాడు మరి. చూస్తారు జన,
సో chandrababu naidu గారి పరిపాలన నచ్చిందా సార్? అంటే ఈ పది రోజులే ఆయన.
నచ్చిందంటే ఇంకా చూడాలిగా. ఇదివరకు నచ్చితే చేశాడనిగా ఇప్పుడు కూడా వేశారు, మరి చేస్తాడని వేశారు.
సో ముందు ముందు మంచి రోజులు వచ్చింది అనుకోవచ్చు అంటారా అమరావతికి కానీ మన AndhraPradesh కి కానీ?
రావచ్చు, కానీ సహకరించాలిగా. ఇప్పుడు ఇది ఆర్థికంగా కూడా రావాలిగా డెవలప్మెంట్.
అవును
సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈయనకి సహకరించాలి. అది మోడీ గారు కూడా ఈయనకి సహకరిస్తే చేస్తాడు.
అవును. సో మొత్తం మీద పెద్దవాళ్ళకి ఈ పెన్షన్ పెంచడం అనేది మంచి,
పెద్దవాళ్ళకి మంచిది సార్, లాభమే.
చాలా వరకు లాభం అంటారు వాళ్ళకి.
లెగవలేని వాళ్ళకి, పని చేసుకోలేని వాళ్ళకి లాభం.
బాబాయ్, మొత్తం మీద 4,000 రూపాయలు పెన్షన్ పెంచుతా అన్న chandrababu naidu గారు అన్నమాట ప్రకారం ఇప్పటికే మీకు పూర్తిగా అంటే అధికారులే మీ ఇంటికి వచ్చి ఇచ్చే విధంగా ఏర్పాట్లు జరిగిపోయినాయి. ఆయన చెప్పినట్టు 3 నెలల ముందు 3,000 రూపాయలు ప్లస్ అలాగే ఈ 4,000 7,000 రూపాయలు మీకు పెన్షన్ రాబోతుంది. అంటే మీలాంటి వాళ్ళకి నిజంగా ఇలా ఒక రూపాయి ఇవ్వడం అనేది మంచిదంటారా కాదంటారా సార్?
మంచిదేనండి. మా బోటోళ్ళకి మా ఏం ఆధారం ఉంది? మాకు ఇల్లు లేదు, ఏమి లేదు. ఆయన ఇస్తేనే మాకు బతుకు తెరువు. ఇంకా రెండో ఆలోచన లేదు మాకు.
పని చేసుకోలేరు ఈ వయసులో, పని ఎవరు ఎవరు చేసుకోలేరు.
మేము ఎవరు ఏం చేస్తామండి? ఎవరికైనా పోతే 2 కిలోలు మల్లెపూలు కూడా కోయలేము ఎండకి. ఆ పరిస్థితి వచ్చింది.
అవును.
ఐదు దారకం పోసినట్టు ఆయన మాకు.
సో ఈ ఖర్చులు కూడా పెరిగిపోయినాయి బాబాయ్. కరెంటు బిల్లులని గత ప్రభుత్వంలో కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు అన్నీ పెంచేశారు.
అవును, పెంచేశాడు.
ఇప్పుడు ఇవి మీకు ఎంతో కొంత ఆసరా అవుతాయా?
అవసరం ఉపయోగపడతాయండి నాకు.
ఉపయోగపడతాయిగా.
ఇబ్బంది ఏం లేదు, ఆయన మంచి పనే చేశాడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను 3000 ఇస్తా అని చెప్పి సంవత్సరానికి 250 250 పెంచడం ఆయన అది మంచిదంటారా? లేకపోతే 4000 చేస్తాను ఒకేసారి 4000 చేస్తున్నాడు ఈయన.
ఈయన 4000 చేస్తున్నాడుగా, దీనివల్ల లాభమే నష్టమే లేదుగా. ఎట్టైనా ఒకటే, బాగానే ఉంది, ఉపయోగమేనండి, బాగానే ఉంది.
సో మీలాంటి పెద్దవాళ్ళకి అది ఉపయోగమే. చంద్రబాబు నాయుడు గారు చెప్తే చేస్తాడంటారు.
చేస్తాడు, అదే అనుమానం లేదు, ఆ నమ్మకం ఉంది మాకు.
ఆ నమ్మకంతోనే ఓట్లేసారంటారు మొన్న.
అట్నే వేశాడు.
ఇప్పుడు ఆయన గెలిచాడు, ఓవైపు అమరావతి అని, ఇంకోవైపు పోలవరం అని.
అవును,
ఇది కదా మనకు నాయకుడు చేయాల్సింది. నాయకుడు అంటే
అంతేగా. అవును, సంతోషంగా ఉంది మాకు.
సంతోషంగానే ఉందనంటారు మీరు. 7,000 రూపాయలు తీసుకోబోతున్నారు, అందుకోబోతున్నారు మీరు.
అవును అవును.
నెల నెల ఎంత వస్తుంది బాబాయ్ నుంచి పెన్షన్?
4000 అన్నాడుగా.
4,000 రూపాయలు రాబోతున్నాయి అంటారు. రైట్ సార్, ఇప్పుడు chandrababu naidu గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు.
మాకేం ఇబ్బంది లేదు.
ఈ 60 ఏళ్ల వయసు వాళ్ళకి ఇది ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు సార్?
అన్నిటికీ బాగా పనికొస్తుందమ్మా, అన్నిటికీ పనికొస్తుంది. ఏదైనా మందులు వాడుకోవాలన్నా చెయ్యాలన్నా అన్నిటికీ పనికొస్తుంది.
అవును, ఈ ఖర్చులు కానీ ఇవన్నీ.
దేనికైనా ఇక ఒకళ్ళ మీద ఆధారపడే పని లేదు. అది
మరి అప్పుడు 3,000 చేస్తాన్న జగన్మోహన్ రెడ్డి గారు 250 250 పెంచుకుంటూ వచ్చాడు. అంటే ఆ వ్యతిరేకత కూడా వృద్ధుల్లో ఉందంటారా? అందుకే ఇంత 11 సీట్లకి ఆయన ఇదయ్యాడు.
అదే ఒకటను. ఇప్పుడు రైతుల భూమి ఉందమ్మా, భూమి మీద ఆయన బొమ్మలు ఎందుకు, అద్దురాళ్ళ మీద కూడా ఆయన పేర్లు ఎందుకు?
అవును అవును అవును.
అది కూడా దెబ్బ కొట్టింది.
అంటే ఎవరి ఆస్తి వాళ్ళది, మీ ఆస్తుల మీద నా పేర్లు వేసుకుంటాను, నా బొమ్మలు వేసుకుంటానంటే.
మీ మీ మొత్తం నా దగ్గర ఉండాలి, మీ దగ్గర జిరాక్సులు అన్నాడు, అందుకే దెబ్బ కొట్టింది.
అవును, ఇప్పుడు chandrababu naidu గారు ఆ యాక్ట్ కూడా రద్దు చేశారు.
అది
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పూర్తిగా రద్దు చేసేశారు.
రద్దు చేశాడు,
సో అంటే నాయకుడు అంటే మనకు ఒక రూపాయి ఇచ్చేలా ఉండాలి కానీ మన దగ్గర లాక్కునేలా ఉండడం.
ఉండకూడదు.
అందుకే జగన్ గారికి ఈ పరిస్థితి వచ్చిందంటారా? ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదా ఉందా లేదా పక్కన పెడితే ఆయన్ని గెలిపించారు, 11 మంది ఉన్నారు, ప్రజల పక్షాన వచ్చి మాట్లాడాలి కదా అసెంబ్లీలో.
ఏం లేదు, ఒక ప్రమాణ స్వీకారం చేశాడు, వెళ్ళిపోయాడు,
అంతే. బాధ్యత ఉందంటారా ఆయనకి? మరి బాధ్యత లేదు.
బాధ్యత లేదు, ఎవరు డబ్బులు పోగు చేసుకోవటమే. అది
అందుకే జనాలకు అర్థమైందంటారా సార్? జనాలకి లాస్ట్ టైం తెలిసే.
ఈ నిర్ణయం తీసుకున్నారు. అది
సో పెద్దవాళ్ళకైతే ఈసారి వచ్చే ఈ వృద్ధాప్య పెన్షన్ అంటే ఉపయోగపడుతుంది అంటారు.
ఉపయోగపడుద్ది అన్నిటికీ, ఒకళ్ళ మీద ఆధారపడే పని లేదు. అది ఇక మందులకు కానీ దేనికన్నా కానీ.
ఈ ఖర్చులు కానీ అవన్నీ. సార్, మొత్తం మీద పెన్షన్ chandrababu naidu గారు చెప్పినట్టుగా 4,000 రూపాయలు చేస్తా అన్నారు. 3 నెలల ముందే మాట ఇచ్చారు కాబట్టి ఆ 3,000 రూపాయలు ప్లస్ 4,000 7,000 రూపాయలు రేపొద్దున మీ దగ్గరికే అధికారులు వచ్చి ఇవ్వబోతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
చాలా హ్యాపీగా ఉందండి.
పెద్దవాళ్ళకి ఈ వృద్ధాప్య పెన్షన్ పెట్టిన విధానం ఏంటంటే వాళ్ళు పని చేసుకోలేరు, బయటికి వెళ్ళలేరు, కష్టపడలేరు, చాలా అలసిపోయి ఉంటారు జీవితంలో అని చెప్పేసి ఈ విధానం తీసుకొచ్చారు. ఇది వదిలేసి నేను 3,000 చేస్తారన్న గతంలో ఉన్న సీఎం గారు 250 250 పెంచుకుంటా వచ్చిన విధానం అది కరెక్ట్ అంటారా లేకపోతే ఇది కరెక్ట్ అంటారా సార్?
అనుకున్న పరిపాలన విధానం బాగాల.
అంటే ఏ విధానం బాగాలేదంటారు? ఎందులో, ఏ విషయంలో?
అన్నీ స్కామ్లే కదా. రౌడీజం చేసి వాళ్ళని వీళ్ళని కొట్టియటం పోలీసుల చేత, జైల్లో పెట్టేయటం, అంత స్వేచ్ఛగా మాట్లాడక హక్కు లేదు.
కనీసం స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు కూడా లేకుండా.
అది
అమరావతి సార్, అమరావతి పరిస్థితి ఏంటంటారు? ఇప్పుడు ఆయన chandrababu గారు వచ్చారు, ఆయన అమరావతి ఒక పక్క పరుగులు పెట్టిస్తున్నాడు, మరోవైపు పోలవరం కూడా మొన్న వెళ్ళి చూసి వచ్చారు.
బాగా చేస్తారు ఆయన. అమరావతి డెఫినెట్గా బాగా చేస్తారు. అసలు పోయినసారి ఉన్నట్టు ఇప్పుడు రెడీ అయిపోయేది.
అవును, కానీ అప్పుడు ఏం ఆలోచించారంటారు సార్?
ఈయన బాగా వెనక
అంటే ఒక ఛాన్స్ అన్నాడు అని అన్న ఆలోచించారంటారా, లేకపోతే ఎట్లా?
ఈయన కూడా చూద్దాం, ఒకసారి ఈయన కూడా చూద్దామని ఆలోచించారు.
రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసారా?
బాగా మొట్టికాయలు ముట్టాడు, అది అర్థమైపోయింది.
సో జనాలకు అర్థమైపోయింది, ఇక మంచి రోజులు వచ్చింది అనుకోవచ్చా సార్? అంటే అమరావతికి మంచి రోజులు వచ్చినాయి.
ఓకే, మరి అంతే కదండి. ఈయన అయితేనే చేస్తారు, chandrababu naidu గారు అయితేనే చేస్తారు, రెండో వ్యక్తి వల్ల కాదు.
సో మీరు పెద్దవారు సార్, ఒక పక్క అభివృద్ధి, ఇంకోవైపు పథకాలు, ఇవి రెండు కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా చేశారు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఫెయిల్ అయ్యారంటారు? కేవలం
ఈయన చేయలే, ఆయన చేశాడు కానీ ఈయన చేయలే, అది అందుకని ఫెయిల్ అయిపోయి.
అంటే డబ్బులు పంచితే ఓట్లు వచ్చేస్తాయి అనుకున్నారంటారా?
ఎట్లా వస్తాయి డబ్బులు పంచితే? ఎట్లా పరిపాలన లేదు అక్కడ, అభివృద్ధి లేదు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంపెనీలు రాలేదు, అంతా వ్యతిరేకం అయిపోయింది కదండి.
అవును, ఉద్యోగ అవకాశాలు.
ఉద్యోగస్తులంతా వ్యతిరేకమే కదా. వాళ్ళ జీతాలు, వీళ్ళకేమో డబ్బులు ఇచ్చాడు, వాళ్ళకేమో జీతాలు ఆపాడు.
అవును.
అది
సో మొత్తం మీద ఈ పెన్షన్ విధానం అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది మీ పెద్దవాళ్ళకి.
బాగుంటుంది.